గుంటూరు అండి.
ఎందుకు ఎందుకు వచ్చారు ఇక్కడ?
జగన్ గారిని చూస్తాకొచ్చానండి.
ఎందుకు? ఫోటో ఉందిగా, ఫోటో ఉందిగా, చూసుకోవచ్చుగా.
నా మనసు లేదండి, నా లేదండి, ఆయన చూడాలి, నా మనసులో కనిపించి చూడాలని వచ్చానండి.
చూసారా మరి?
చూశానండి.
ఏమనిపిస్తుంది?
నాకు ఇంకా బాగోవాలి, ఇంకా భగవంతుడు ఇంకా చూడాలి, ఆయన్ని బాగా చూడాలనుకుంటానండి.
ఎందుకంత అభిమానం మీకు జగన్ గారు అంటే?
ఎందుకంటే నాకు ఇల్లు కట్టించాడండి.
ఏమిచ్చాడు?
ఇల్లు ఆ ఇల్లు కట్టించాడండి.
ఇల్లు కట్టించారు. ఓకే
ఆ పిల్లాడికి డబ్బులు ఇస్తున్నాడండి.
ఓకే
నాకు నలభై ఏళ్ళు ఇస్తున్నారండి.
ఓకే
అందుకని జగన్ గారు అంటే నాకు ఇష్టం అండి.
ఓకే. మరి ఇప్పుడు బాబు గారు కూడా ఇస్తానంటున్నారు కదా.
నేను
బాబు
బాబు కాలేదు, తొక్కగాడు లేడు. తొక్కగాడిస్తాడు, తొక్కగాడిస్తాడు, తొక్కగాడిస్తే పోయి కళ్ళు పోయి కళ్ళు పోయి కళ్ళు పోతున్నాయిలే, కళ్ళు చూచుకుంటా అని వచ్చి దొంగతనంగా వచ్చాడు.
అంటే పిల్లలందరికీ ఇస్తానంటున్నాడు కదా,
పిల్లలు కాదు, ఏమీడు దొంగోడు, దొంగ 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 దొంగ.
ఎందుకని అలా అంటున్నారు? ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తానంటున్నాడు కదా.
ఏదో సిలిండర్ ముగ్గురు కూర్చొని మంటేసుకోవాలి కాడ. అది
పేదలను ఇప్పుడు ధనికులను చేస్తానంటున్నాడుగా,
ఏంది చూసేది? ఏం చూశాడు?
ఇప్పుడు చేస్తానంటున్నాడు కదా.
ఏం చూసి ఆయన చూసేదబ్బా, చాలా చూసాము మేము, చాలా చూసామమ్మా. చూసి చాలా పెట్టాడు, కింద నుంచి పై దాకా పెట్టాడమ్మా. పెద్ద పెద్ద ఉండ వాళ్ళందరూ దోచుకొని మీ అందరూ ఏడన్నా చావండి, బేదోళ్ళకి మీకేం పుట్టిందిలే, బేదోళ్ళు అట్టానే చావండి, నేను బాగా ఉండి ఉంటాను, నువ్వు చూసుకున్నాను. ఆడు ఇంక ఏడు బతుకుతాడు, ఆడు వస్తాడో చస్తాడో,
రారంటారా?
ఏం రాడు, రాడు రాడు.
ప్రజలు నమ్ముతారేమో కదా. మరి ఎవరు వస్తారు ఈసారి?
ఎవరు వస్తారా? జగన్ గారు వస్తారు.
మరి జగన్ గారు చెల్లెలు వస్తున్నారు కదా, షర్మిల గారు, ఎందుకని?
పులి ఆమె కూడా రాదు, ఆమె కూడా రాదు. ఆమెకేముంది, ఆమె ఇప్పుడు ఆ అన్న దగ్గర నుంచి పోయింది, ఆమెకేం తెలిసిద్ది, ఆమెకేం తెలిసిద్ది?
అంటే చంద్రబాబు గారు నాకు ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి అంటున్నారు కదా,
మా జగన్ గారే గెలుస్తారు, మా జగన్ గారే గెలుస్తారు.
జగన్ గారే గెలుస్తారంట, గెలిపిస్తారా?
సింహం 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 సింహం, మాది సింహం.
Okay, thank you.
ఇక్కడే ఫిరంగిపురం నుంచి వచ్చాం.
సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ?
జగన్ వచ్చాడు కాబట్టి, మా మావయ్య వచ్చాడు కాబట్టి.
జగన్ గారి కోసం వచ్చారు. మీకు మామయ్య జగన్ గారు.
ఆ.
సో మీకు ఏదన్నా లబ్ధి పొందినారు పొందారా జగన్ గారి వల్ల?
ఆ.
ఎలాంటి మంచి జరిగింది మీకు జగన్ గారి వల్ల?
అమ్మఒడి వేస్తున్నారు.
ఓకే, అవి ఎలా యూజ్ అవుతున్నాయి అసలు మీకు? అంటే మీరు ఇదివరకు కూడా స్కూల్కి వెళ్ళేవాళ్ళు కదా.
మేము ఫీజులు కట్టాలన్నా అయ్యే కదా.
ఓకే, అంటే ఇదివరకు కూడా వెళ్ళేవాళ్ళు కదా మీరు స్కూల్కి.
ఆ.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అమ్మఒడి తీసుకొని మీరు స్కూల్స్కి వెళ్ళి చదువుకోవడం వల్ల?
అంటే ఫీజు కట్టడానికి సరిపోతాయి.
ఓకే, ఏం చదువుతున్నావురా నువ్వు?
వాటిలో ఇక అవుతున్నాయి. నైన్త్
ఏం చదువుతున్నావు? నీకు అమ్మఒడి వస్తుంది. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తుంది నీకు అమ్మఒడి?
ఫోర్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి వస్తుంది. సో మీ ఫ్యామిలీకి అవి కొంచెం సపోర్ట్గా ఉంటుందా అంటే నువ్వు చదివించుకోవడానికి?
ఆ.
ఇంతకుముందు నువ్వు చదువుకునేదానివా?
ఆ, ఇప్పుడు కూడా చదువుకుంటున్నా.
అంటే ఇప్పుడు కొంచెం నీకు సపోర్ట్గా ఉందా మీ ఫ్యామిలీకి?
ఆ.
దీనివల్ల మీరు హ్యాపీగా ఉన్నారా? జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది అసలు?
హ్యాపీయే, బాగుంది.
బాగుందంటారు. నచ్చిందా మీకు?
మాట్లాడ.
సార్ గెలిపిస్తారా మరి జగన్ గారిని?
ఆ, ఖచ్చితంగా మేము ఓటేస్తాం, అందరికీ చెప్తాం అట్లా వేయమని చెప్పి.
వస్తారంటారు. ఓకే, గెలిపిస్తారు.
ఆ, ఆ, ఖచ్చితంగా.
మీరు మీకు ఎలాంటి లబ్ధి పొందారమ్మా?
ఆ, మాకు అమ్మఒడి వస్తుంది కదా, ఆ, కౌలు రైతు పథకం, ఆ, రైతు భరోసా పెట్టారు కదా, అది వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఉపయోగపడుతున్నాయా?
ఏదైనా ఆ,
అంటే జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాల వల్ల ప్రజలకు ఉపయోగం లేదంటున్నారు కదా.
ఏ, ఎందుకు ఉపయోగపడుతున్నాయి అందరికీ. అందరు తీసుకుంటానే ఉంటారు, అంటానే ఉంటారు, కానీ అందరికీ యూస్ అవుతానే ఉన్నాయి.
ఉపయోగపడుతున్నాయి అంటే వైసీపీ వాళ్ళకే వస్తున్నాయి అంటున్నారు కదా.
ఆహా, ఏం లేదు, ఏం లేదు. వాలంటీర్లు వచ్చిన ప్రతి విషయాన్ని చెప్తారు అందరికీ, అందరు పెట్టుకుంటుంటారు, వస్తూనే ఉంటాయి.
ఓకే, వస్తున్నాయి.
ఆ, కాకపోతే అలా అంటారు.
ఓకే, ఈసారి గెలిపిస్తారా మరి?
ఖచ్చితంగా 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 గెలిపిస్తాం, మేము ఓటేస్తాం, పది మందికి చెప్తాం కూడా.
ఓకే మా, thank you.
మేము మందపాడు అండి, మేడికొండూరు మండలం మందపాడు.
ఓకే, సో ఎందుకు వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
మేము మీటింగ్ కోసం, జగనన్న మీటింగ్ కోసం వచ్చామండి.
జగన్ గారికి అంటే అక్కడ నుంచి రావాల్సిన అవసరం ఏముంది? టీవీలో కూడా చూడొచ్చు కదా.
టీవీలో కూడా చూడొచ్చు అంటావా? ఆయన గారు చేసిన పనులు ఎన్ని పనులు చేశాడు అనుకున్నాం తెలుసా? నాకైతే తెలీదు. బొచ్చడి పనులు చేశాడు ఈ ఐదు సంవత్సరాల్లో, అందుకోసం వచ్చాము ఇక్కడికి.
ఓకే ఓకే, ప్రజలకు మంచి జరిగిందంటారా జగన్ గారి వల్ల?
మంచి, అందరికి మంచి జరిగింది.
బాగా జరిగింది,
టీడీపీ హయాంలో నాకు ఎకరం పొలం ఉంది, పట్టా కూడా చూపించమంటే చూపిస్తా, జేబులో పెట్టకరాలేదు చూపిస్తా.
ఓకే
అయితే విషయం ఏంటంటే ఒకసారి యాభై ఏళ్ళు రుణమాఫీ పోద్ది అన్నాడు. నేను తీసుకున్న ముప్పై ఏళ్ళు అయితే ముప్పై ఏళ్ళు కూడా పోలా.
ఓకే, మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు అసలు తిరిగే లేదు
తిరగలేదు.
మీరు ఎలాంటి లబ్ధి పొందారు?
బట్టలు నొక్కుతాం మాకు
అమ్మా.
మీకు ఎలాంటి ఉపయోగం అయింది?
నా కొడుకులు ఇద్దరు గవర్నమెంట్ చదువే చదివేది, ఒకడు పది, ఒకడేమో ఎనిమిది.
ఓకే ఓకే,
ఏమి నాకు ఇప్పటికి బాగానే ఉంది దేవుడి చక్రం చూసి.
అమ్మఒడి వస్తుందా?
వస్తుందమ్మా,
వస్తుంది. ఉపయోగపడుతున్నాయి ఆ డబ్బులు?
ఉపయోగపడుతున్నాయి.
అంటే వైసీపీ వాళ్ళకే అందుతున్నాయి అంటున్నారు కదా,
వైసీపీ వాళ్ళకి లేదు, టీడీపీ వాళ్ళకి మొత్తానికి అందుతున్నాయి.
మా బదలు అందరూ బజార్ మొత్తం
అందరికి అందుతున్నాయి.
నలభై సంవత్సరాలు, నలభై ఏడు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు వాళ్ళందరూ కూడా అందుతున్నాయి. అసలు ఎవరికి అందనోడు అంటూ లేడు అమ్మా.
ఓకే, జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది, తిరిగేలేదు
ఈసారి వస్తారంటారా?
తిరుగులేదు.
అసలు, దానిలో రాజీ పడాల్సిన అవసరం లేదు.
జగన్
జగన్ మళ్ళీ ఐదు సంవత్సరాలు తిరగలేదు.
మీకు పెన్షన్ వస్తుందా తాత? పెన్షన్ వస్తుందా?
మూడేళ్ళు పింఛన్ వస్తుంది
ఇంతకుముందు ఎంత వచ్చింది నీకు పెన్షన్?
మాకు. ఇంతమంది ఆ కా ఇగో మా కాలు కూడా పోని పంచాయతీ ఆఫీసు తిరగలేక మాటల దాకా ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు వాళ్ళంటారు.
ఓకే, మరి ఇప్పుడు నువ్వు ఇంత దూరం రావాల్సిన పనే ఉంది.
మాకు అభిమానం, జగన్ అభిమానం మాకు చేసిన మేలుకి.
ఎలాంటి మేలు జరిగింది నీకు? ఎలాంటి మేలు జరిగింది?
మా ఆడాలకే పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి సంవత్సరానికి, ముప్ప నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది ఏళ్ళు.
పద్దెనిమిది వేలు వచ్చినాయి. మరి ఇంకా?
మా పిల్లాడికి ఇరవై ఏళ్ళు వస్తాయి,
ఓకే, ఏం చేస్తారు?
చదువుతున్నాడు.
ఓకే ఓకే, ఇంకా ఇంకా
అదే ఇంకా మాకు రైతు భరోసా, రైతు భరోసా ప పదమూడేళ్ళు వచ్చినాయి.
ఓకే ఓకే
ఏదైనా కానీ మాకు రెండు లక్షలు వచ్చినాయి.
ఓకే, మరి ఇంత ముందు ప్రభుత్వాన్ని చూసాం.
ఏం లేదు, శూన్యం.
ఆ, ఆ,
వాళ్ళ వాళ్ళకే ఆ కమ్మారికే చేసుకున్నారు కానీ మాకేం లేదు.
ఆ, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో అలా ఏమన్నా ఉందా?
ఆ? అదేం లేదు, బాగా సక్రంగా చేస్తున్నారు.
ఆ, అందరికి ఇచ్చారా? ఆ,
ఓటు కాళ్ళతోటి చేతులతోటి ఓటు తలకాయతో కూడా ఓటు ఆయనకి వేస్తాం.
ఆ.